నిమిషం అండి.
అవకాశం
జితేందర్ గారు మీరు ఏదైతే మాట్లాడతారో దానికి
మాకు hydra మీద వ్యతిరేకత లేదు, మాకు hydra మీద వ్యతిరేకత లేదు, కానీ hydra చేసే పనుల మీద వ్యతిరేకత ఉంది. పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజ్ భవనం కాడికి ఎందుకు hydra రావట్లేదు? మల్లారెడ్డి కాలేజ్ భవనం కాడికి ఎందుకు hydra రావట్లేదు? ఎంఐఎం నాయకుడి యొక్క హాస్పిటల్ బిల్డింగ్ చెరువుల కాడికి hydra ఎందుకు రావటం లేదు? hydra కమిషనర్ గారికి మరి అవి కనపడట్లేవా? ఇప్పుడు హుసేన్ సాగర్ నాలా వెంబటి అసలు ఒక్క గజం కూడా, ఒక్క గజం జాగా కూడా నాలా వెంట మూసీ నది వరకు మనం చూస్తే, హుసేన్ సాగర్ చూస్తే ఎక్కడ ఒక గజం జాగా కూడా నాలా మీద వదిలిన దాఖలా లేవు.
ఎస్,
ఎన్నో చెరువులు ఉన్నాయి, టవర్స్ ఉన్నాయండి. నాతో రమ్మనండి hydra కమిషనర్ గారికి, ఎక్కడ ఏ చెరువును రక్షించారో చూద్దాం.
టవర్స్ ఉన్నాయి. ఎస్ ఎస్
ఒక్క చెరువును కూడా రక్షించలేదు, ఒక్క చెరువుకు FTL పరిధిని
లేదు, మీరు
ఎస్.
నిర్ణయించలేదు, ఒక్క చెరువుకు బఫర్ జోన్ పరిధిని నిర్ణయించట్లేదు.
ఒక్కటేనా, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు.
అసలు ఖచ్చితంగా చెరువులను రక్షించాలి, కానీ ఆ ప్రయత్నం చేయటం లేదు.
ఇక్కడ వినండి, ఒకటేనండి.
hydra ఒక బూచీగానే పనిచేస్తుంది. hydra ఒక రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మగా మాత్రమే పనిచేస్తుంది. ఇప్పటి వరకు అదే జరిగింది. పెద్ద నాయకుల జోలికి, సంపన్నుల జోలికి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు నడి చెరువుల కట్టినాయి కదండి. నేను చూపిస్తా, మీరు రండి, వాటిని కూల్చమనండి ఫస్ట్.
ఒక విషయం ప్రవీణ్ కుమార్ గారు ఒకే ఒక్క నిమిషం అండి, దానికి సంబంధించి ఒక
వాటిని కూల్చిన తర్వాత 2013 భూసేకరణ చట్టం ప్రకారం ఎవరైతే పేదవాళ్లకు పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళ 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 కూల్చడానికి ముందు వాళ్లకు నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే hydra పని చేయాలి. అప్పటిదాకా hydra పని చేయకూడదు. hydra అవసరమైతే రద్దు చేసుకోండి. స్థానిక సంస్థల ఎన్నికలలో మీకు ఖచ్చితంగా ఈ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు ఓట్లు వేయనున్నారు. కాస్త ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ఆలోచించాలి.
రైట్,
ముందు పెద్దల పైన మీరు చర్యలు తీసుకున్న తర్వాతనే చిన్న చిన్న వాళ్ళ మీదకి రండి.
ఇదే విషయంపై ప్రవీణ్ కుమార్ గారు, జితేందర్ గారు కూడా ఏదో మాట్లాడబోతున్నారు.
చిన్న చిన్న వాళ్ళ జీవితాలను కూల్చిపడేస్తున్నారు.
జితేందర్ గారు మీరేమంటారండి ఇప్పుడు మనం హనుమంత్ గారు చెప్పిన దానికి?